హాయ్ ఫ్రెండ్స్, నేను మళ్ళీ వచ్చిన మళ్ళీ వచ్చిన అంటే తగ్గేదే లేదు. ఏంది పల్లవి ప్రశాంత్ డైలాగ్ కొడుతున్నా అనుకుంటారు. ఏంటి బిగ్ బాస్ ఫైనల్ కదా ఇప్పుడు ఈ వీడియో తీసినప్పుడు బిగ్ బాస్ ఫైనల్ అనమాట ఇది. ఈరోజు సాటర్డే. ఈ వీడియో ఎప్పుడు అప్లోడ్ చేస్తాను నాకైతే తెలియదు, ఎవరు విన్ అవుతారో గిట్ట నాకు తెలియదు. నేను ఒక రైతు బిడ్డగా రైతుకే రైతు బిడ్డగా ఒక రైతుకే సపోర్ట్ చేస్తాను. అదేవిధంగా పల్లవి ప్రశాంత్కే సపోర్ట్ చేస్తాను. మీరు ఎవరికి సపోర్ట్ చేయాలనుకుంటున్నారో కామెంట్ రూపంలో చెప్పండి. ఇప్పుడు నేను వచ్చిన విశేషం ఏంటంటే, ఇంతకుముందుకు ఒక వీడియోలో బత్తాయి చెట్లకి పూతలు పూసినాయని ఒక వీడియో పెట్టాను. సో దానికి ఇప్పుడు పిందెలు అయినాయి అనమాట. ఆ పిందెలు ఎలా ఉన్నాయో చూపిస్తాను చూడండి. అదేవిధంగా పక్కన జామ తోట ఉంది. ఆ జామ తోటలో కూడా కొన్ని ఖరాబ్ అయిపోయినాయి అనమాట, లడ్డు లడ్డు కాయలు. మీ ఏరియాలో ఇట్లనే జామ తోటలు ఉండి ఖరాబ్ అయితే నాకు కామెంట్ రూపంలో చెప్పండి. మాకై రేట్ తక్కువ ఉందన్నమాట, మీకై రేట్ ఎంత ఉందో కామెంట్లో చెప్పండి. మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, నచ్చకపోతే డిస్లైక్ చేయండి, కామెంట్ అయినా చెప్పండి, కామెంట్ అయినా చేయండి మీ వీడియోస్ బాగాలేవు బ్రో అని. ఎందుకంటే నేను వేరే విధంగానన్నా మార్చుకుంటాను కదా. So keep watching. ఇక్కడ చూడండి, ఇంతకుముందుకు తీసిన వీడియోలో చెప్పాను కదా పూత ఫుల్గా ఉందని, కానీ ఇక్కడ వచ్చేసినట్టయితే కొన్నినే మనకి కొన్నినే మనకి <clears throat> పిందెలు అనేవి కనిపిస్తున్నాయి. కానీ పూత మాత్రం ఇంతకుముందుకు ఒక వీడియోలో తీసి పెట్టాను చూడండి, ఎంత ఘోరంగా ఉన్నాయంటే అంత. ఇంకో ఇక్కడ ఇవన్నీ ఇక్కడ ఉంది చూడండి పింద. ఇంకా మనం జామ తోటలోకి వచ్చినాం అనమాట ఇప్పుడే. చూడండి ఇక్కడ మొత్తం ఖరాబ్ అయిపోయినాయి జామకాయలు. మీ ఏరియాలో కూడా ఇలా జామకాయలు ఖరాబ్ అయిపోతే కామెంట్ రూపంలో చెప్పండి. మొత్తం ఖరాబ్ అయిపోయినాయి లడ్డు లడ్డు జామకాయలు చూడండి ఒక్కోటి ఎంతలా ఉన్నాయో. అంటే ఇప్పుడు అంతా ఒకటేసారి వస్తుంది కాబట్టి దిగుబడి అనేది రైతులందరికీ ఒకటేసారి వస్తుంది. సో అట్లని దీనికి అందులో ఇప్పుడు చలికాలం కాబట్టి పురుగు కూడా ఎక్కువ పడుతుంది. పురుగు పడడం వల్ల కాయలు ఖరాబ్ అయితే ప్లస్ రేట్ డౌన్ ఉండడం వల్ల ఎవరు తెంపుకోవడానికి రావట్లేదు తోటలకి. చూడండి తోట మొత్తం అట్లనే ఉన్నాయి, ఒక్క కాయ గిట్ట తెంపలేదు ఇక్కడ. ఇంకో వీడియో గిట్ట తీసి పెట్టాను చూడండి జాంకాయలది స్పెషల్గా. ఓకేనా. ఇగో ఇక్కడ అన్ని పిందెలు ఉన్నాయి ఇప్పుడే, ఇక్కడ ఇప్పుడే కాస్తున్నాయి. వీటికి రావచ్చు రేటు, కానీ ఇవి ఉంటే పోతే తెలియదు ఈసరికి. ఇప్పుడు మళ్ళీ బత్తాయి తోటలోకి ఎంటర్ అవుతున్నాం. చూపిస్తాను వే చూపిస్తాను ఉండండి బత్తాయి పిందెలు. ఇంకో ఇక్కడ ఉన్నాయి చూడండి ఈ చెట్టుకి. ఇప్పుడంతా పూత లేదనమాట, అన్ని పిందెలు అయిపోయినాయి. ఇంతకుముందుకు ఉన్న వీడియోలనే మొత్తం పూత మొత్తం మల్లెపూలు పూసినట్టు పూసింది, ఇప్పుడేమో లేవు అనమాట. చూడండి ఇగో ఇక్కడ పిందెలు ఉన్నాయి కదా, ఇక్కడ మూడు ఉన్నాయి. ఇంతకుముందుకేమో ఈ ఏరియా మొత్తం పూత పూసింది అనమాట. కానీ ఈ ఏరియా మొత్తంలో పూత పూసి ఇప్పుడు మొత్తానికి మూడు కాయలు ఉన్నాయి. ఈ మూడు కాయలల్లో ఇప్పుడు ఇది నాకు తెలిసి ఇది పోతుంది, ఈ రెండు ఇట్లా ఈ రెండు ఉంటాయి అనుకుంటున్నాను నేను. అంటే పూత ఎంత అయితే వస్తుందో పిందెలు కూడా అన్ని ఉన్న అన్నీ ఉంటాయని మనం అనుకోవద్దు అనమాట.
ఈ చెట్టు గిట్ట ఇక్కడ ఉన్నది చూడండి. ఇదొకటి, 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 ఇవన్నీ పిందెలు అనమాట. ఇంకో మళ్ళీ వీడియో పెడతాను ఇంకో ఇరవై రోజుల్లో. కొంచెం మన గోళీలు, సీసం గోళీలు ఉంటాయి కదా, ఆ సైజులో వెళ్ళిపోతాయి. ఇప్పుడు కొంచెం చిన్నగా ఉన్నాయి అనమాట. ఓకేనా? ఈ వీడియో నచ్చినట్టు లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. ఎండింగ్లో ఒక పింద చూయి పిందెలు చూపిస్తా ఉన్నాడు. ఇప్పుడు కొన్ని కొన్ని ఈ సైజులో గిట్ట ఉన్నాయి బత్తాయిలు. ఇక్కడ పూత వస్తుంది చూడండి, ఇక్కడ బత్తాయి ఉంది, ఇక్కడ పిందెలు ఉన్నాయి. Okay, thank you for watching.